మచ్చా 6 June 2025 తారాను, కాన్ఫ్లిక్ట్ ప్లస్, మళ్ళీ కోప్రైము, మరియు రిబియో కంపెనీ 5, 3, 4, నాలుగు రకాల మందులు తెచ్చాను స్ప్రే చేయడానికి. పురుగు కంట్రోల్ అవ్వడం లేదు, ఎక్కువగా కత్తెర పురుగు ఎక్కువ ఉండడంతో దానికి కంట్రోల్ చేయడం కోసం పురుగు మందు తెచ్చాను. వేరుశనగ పంటకు స్ప్రే చేయడానికి మా మామను పిలుచుకున్నాను. మొత్తం తెచ్చిన మందు డబ్బాలన్నింటినీ మొత్తం 15 డబ్బాలుగా కలుపుకున్నాను. స్ప్రే చేయడానికి ముందుగానే డ్రమ్లో నీరు పట్టి పెట్టుకున్నాను. మా మామ పిలుచుకొని స్ప్రే చేసి చూడండి ఈ విధంగా. అర్లీ మార్నింగ్ 8 ఓ క్లాక్కి పని స్టార్ట్ చేసాం, స్ప్రే చేస్తున్నాము. మా అంతా మొత్తం అంతా కలిపేసుకొని మేము స్ప్రే చేస్తాం చూడండి ఈ విధంగా. Day:11వేరుశనగ పంటకు పురుగు మందు పిచికారీ చేయడం ఈ విధంగా చూడండి. ఈ విధంగా పురుగు మందు డబ్బాలు అన్ని కలుపుకున్న తర్వాత మా మామ స్ప్రే ట్యాంక్ లేక నేను మందు పోస్తూ నీరు పోస్తున్నాను. తర్వాత మా మామకి ఎత్తుతుంటే మా మామ స్ప్రే చేస్తాడు చూడండి ఈ విధంగా. ఈ విధంగా మా మామ స్ప్రే చేసినందుకు ఒక్కొక్క డబ్బాకు 40 రూపీస్ చొప్పున ఇస్తాం. ఆ విధంగా ఎన్ని డబ్బాలు అయితే అన్ని 40 రూపీస్ వస్తాయి అనమాట. మా మామ వేరుశనగ పంట పొలానికి అంతా స్ప్రే చేసిన తర్వాత నాకు కూడా ఇచ్చాడు స్ప్రే చేయమని చెప్పాను. నేను ఈ విధంగా చూడండి స్ప్రే చేసి చాలా రోజుల తర్వాత స్ప్రే చేస్తున్నాను ఈ విధంగా. మీరు కూడా ఈ విధంగా మీరు పెట్టిన పంటకు స్వయంగా స్ప్రే చేస్తున్నారో లేదో కూడా కామెంట్లో తెలియజేయ మర్చిపోకుండా. వేరుశనగ పంటకు పురుగు కంట్రోల్ అవడం కోసం ఇది చివరిసారిగా స్ప్రే చేస్తున్నాం. ఇంకా మీరు కూడా ఈ సీజన్లో వేరుశనగ పంట పండిస్తున్నారో లేదో కూడా కామెంట్లో తెలియజేయ మర్చిపోకుండా. మనం 100 సబ్స్క్రైబర్ చాలా దగ్గరగా ఉన్నాం, మర్చిపోకుండా కామెంట్లో తెలియజేయండి.